రీసెంట్గా ఒక ఫార్మర్ అయితే ఒక కామెంట్ పెట్టాడు, విబ్రియో బాక్టీరియా అండ్ అలాగే వైరస్ రెండు ఒకటే అంటున్నారు, డిఫరెంట్ చెప్పండి సార్ అని.
విబ్రియో బాక్టీరియా అండ్ అలాగే వైరస్ అనేది రెండు ఒకటి అయితే కాదు. విబ్రియో బాక్టీరియా అనేది చెరువులో ఎలా అయినా డెవలప్ అవుతుంది అండ్ అలాగే రిప్రొడ్యూస్ అవుతుంది. అది వాటర్ పైన అయినా, మట్టిలో అయినా అండ్ అలాగే బయట అయినా ఎలా అయినా రిప్రొడ్యూస్ అవుతుంది అండ్ అలాగే గ్రో అవుతుంది. కానీ వైరస్ అనేది అది ఒక జన్యు పదార్థం. సో అది బతకాలన్నా రిప్రొడ్యూస్ అవ్వాలన్నా ఖచ్చితంగా హోస్ట్ అనేది కావాలి. హోస్ట్ అంటే ఏదో ఒక జీవి, అది జూ ప్లాంక్టన్ కావచ్చు, లేదా రొయ్య కావచ్చు, చేప కావచ్చు. సో ఏదో ఒక రకంగా దానికి హోస్ట్ అనేది ఉంటేనే అది డెవలప్ అవుతుంది అండ్ అలాగే రిప్రొడ్యూస్ అనేది అవుతుంది. సో ఆ విధంగా డిసీజ్ని స్ప్రెడ్ చేసిద్ది వైరస్ అనేది. అదే బ్యాక్టీరియా అయితే దీనికి ఏ హోస్ట్ అవసరం లేదు, ఇది ఎలా అయినా బతికిద్ది, ఎక్కడైనా రీప్రొడ్యూస్ అవుతుంది. సో ఏ విధంగా అయినా డిసీజ్ అనేది స్ప్రెడ్ చేస్తుంది.
విబ్రియో బాక్టీరియా ద్వారా వచ్చే ఏ డిసీజ్నైనా మనం కంట్రోల్ చేయొచ్చు మ్యాక్సిమం. అది శానిటైజర్ వాడి కానీ, ప్రోబయోటిక్స్ కానీ, వాటర్ క్వాలిటీని మెయింటైన్ చేయడం కానీ, సో ఈ విధంగా.
కానీ వైరస్ కానీ వస్తే మనం దాన్ని ట్రీట్మెంట్ అనేది లేదు, కంట్రోల్ చేయలేము. కాకపోతే మనం ప్రివెన్షన్ తీసుకోవచ్చు, రాకుండా ముందు జాగ్రత్తలు అనేది మనం తీసుకుంటే ఈ వైరస్ నుంచి మనం బయటపడవచ్చు. సో ఈ విధంగా ఈ రెండు అనేది ఒకటి అయితే కాదు. ఎవరైనా చెప్పినా అస్సలు నమ్మకండి.